హాయ్ ఫ్రెండ్స్, అసూయపరునిలోని లక్షణాలు అతనికి ఏ విధంగా ఉంటుందంటే, ఒకడు మంచిగా ఉంటే ఓర్వడు, ఒకడు మంచిగా ఏదైనా పని చేసుకుందామంటే అటు తట్టుకోలేడు. అంటే వాడు నిరంతరం మనుషుల మీదనే, వేరే వాళ్ళ మీదనే ఉంటాడు, వాని మీద వాడు దృష్టి పెట్టుకోడు. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆయన మంచి పని చేసుకుంటూ ఒక బైక్ తీసుకున్నాడు అనుకో, అతని ఇంటి ముందటోడు అబ్బా ఈడు బండి తీసుకున్నాడు రా, ఆహా ఓ ఇలాగా సరే అనుకుంటాడు, అసూయ. ఇంకో దగ్గర పోతాడు, చూసుకుంటూ పోతే వాడు కారు తీసుకొని కష్టపడుతూ ఉంటాడు. అమ్మ వీడు కారు తీసుకున్నాడా ఏంది, అన్నా ఈ కారు తీసుకున్నానా, మంచి పని చేసినావు, బాగా చేసినావు, ఏమో అసలు లోపల ఒకటి పెట్టుకొని మీద ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. మరి ఆ మాట ఎందుకు ఏందని ఎంకరేజ్ చేయడు. అదేవిధంగా ఇంకోడు కష్టపడి ఇల్లు కట్టుకుంటాడు, అంద దగ్గర పోతాడు, అటు కట్టుకొని నీళ్ళు కొట్టుకుంటూ ఉంటాడు. ఏమరా ఏమే ఎంతగానో ఇంత పెద్ద ఇల్లు కట్టినావు, నీళ్ళు కొట్టుడు అవసరమా, ఎవరినో పెట్టుకోవచ్చుగా, లోపల ఏదో కొనుక్కుంటూ ఉంటాడు. పోన్లే అన్న అట్లా కాదు అంటే, లేదే ఎందుకు అట్లా చేస్తున్నావు అంటాడు. అంటే ఇతనికి ఏదో వాళ్ళ అమ్మ నాన్న కొంత గొప్ప సంపాదించింది ఉన్నది, వీడు పని చేయడు, ఇంకొకటి చేస్తే ఓర్చుకోలేడు. ఆహా మీరు నువ్వా, నేను ఇంతకంటే డబల్ చేస్తా, మస్తు చేస్తాం, నాకు టైం కలిసి రాలే, ఇది చేయలే అది చేయలే అంటే కష్టపడటం మీద ఏడుస్తూ ఉంటారు. ప్రతి దగ్గర వాడు మంచి బట్టలు వేసుకొని మంచిగా తిరుగుతూ ఉంటే, ఆహా వీడు ఇంతగానం వేసుకున్నాడా, వీనికి చెప్పులే గతి ఉండవు, కానీ వాని మీద ఫోకస్ పెడతా ఉంటాడు, వాడు అంత కష్టపడి అన్నీ చేస్తూ ఉంటాడు. ఆ రకంగా ఉద్యోగం కాడ ఏడ చేసినా అదే ఉంటుంది. ఆడు ఈయనే తాగే కాడ పోతాడు, వాని మీద దగ్గర పోయి మనం ఇది తాగాల అది తాగాల అంటారు, తాగిపిస్తారు వాళ్ళు, పాపం ఏదో చేసి తాగిపిస్తారు. తాగిపించినాక ఏమున్నదా, నేను మస్తు చేసిన, ఏ ఇటువంటి ఎన్నో చేసిన అంటాడు. వీళ్ళందరికీ తెలుసు ఎమ్మటి ఉన్న వాళ్ళకు వీడు ఇట్లనే అనుకుంటారు. కానీ ఎవరు మాత్రం ఇతన్ని ఏమనలేకపోతారు. ఎందుకు, వాని గుణం అలా ఉంటుంది. అయితే ఆయన గుణం ఆయనకు తెలవాలంటే వీళ్ళు ఎవడన్నా కూడా ఎదిరించలేవాడు, ఏం చేయలేడు. ఏదనంటే పెద్ద గొడవ ఆ రకంగా జరుగుతూ గడుస్తూ ఉంటుంది. ఒకరోజు ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య, "ఏమండి, నేను గుడికి పోతున్నా, ఒక మూరెడు మల్లెపూలు తీసుకురావా" అంటే, "ఏమి, నేను నీ కళ్ళకు కనిపిస్తలేనా? నన్ను ఎంత దారుణంగా అంటావు? నేనేమనుకుంటున్నావు? నేను చిటికేస్తే వస్తాయి" అని మాట్లాడుతూ ఉంటాడు. ఎవరైతే మంచిగా అయినరో ఆ ఇల్లు కట్టుకున్న కాడ పోయి, ఆడ పోయి వాళ్ళు దావత్కు పిలిస్తే, వాళ్ళు పెద్ద పిలుస్తారు కదా, భార్యను భర్తను పిలిస్తే వాళ్ళు తినుకుంటూ చూస్తారు. "అరే, ఈ టీవీ ఎంత వచ్చా?" 2,50,000 ఉన్నాయన్న. అలా అట్లనా? ఏమే మొన్న మనం 3 లక్షలు అడగలే, మనం తీసుకోలే అని భార్యకు చెప్తా అంటే భార్య లోపల గునుక్కుంటూ ఉంటుంది. ఏందిరా నాయన, అవునవును, ఎందుకంటే అనలేదా అంటే పెద్ద లొల్లి. అంటే ఈర్ష్యాపరునికి, అహంకారానికి ఎదుటి మనిషిని జీర్ణించుకోలేడు. అతడు మంచిగా బతికితే జీర్ణించుకోలేడు. కనుక మనం ఎదుటివాని మీద మనకు అటువంటిది పెట్టుకుంటే మనమే ఆగమైపోతాం అని మనం తెలుసుకుందాం, చేద్దాం. కానీ ఇటువంటి వాళ్ళు ఉండే ఇక్కడ వాడు పెద్ద నీతులు చెప్తా ఉంటాడు. ఏమని చెప్తాడు? "ఏ, నేను దేశం కోసం పోరాటం చేస్తున్నా, ఇది అది, నా దేశం, నా దేశం" అంటాడు. వానికి ఒకరికి ఆ జాతీయ గీతమే పాడనీకి రాదు. వాడు ఇంటి ముందర వాడు బాగుపడితే ఇండియా పాకిస్తాన్ లాగా గొడవలు కొట్లాటలు పెట్టుకుంటాడు. ఈడు సమాజం గురించి చెప్తా ఉంటాడు. ఇట్లా జరుగుతుంది. అసూయపరుంది ఇలా ఉంటుంది. కనుక మనం అలా ఉండొద్దు. ప్రతి ఒక్కరం ఏదైతే అనుకుంటామో అది సాధించాలి, కష్టపడాలి, ఫ్యామిలీతోటి బ్రతకాలి, ఎదుటి వారికి సహకరించాలి తప్ప మోసం మాత్రం చేయొద్దు. మనం సహాయం చేయకున్నా పర్వాలేదు, మోసం మాత్రం చేయొద్దు. Thank you, brothers, thank you.